వర్షాలు, వరదలతో ఉమ్మడి మెదక్ జిల్లా అతలాకుతలమైంది. కుండపోత వానలకు పలు ప్రాంతాల్లో వాగులు ఉప్పొంగి రాకపోకలు నిలిచిపోయాయి. మరికొన్ని ప్రాంతాల్లో ప్రవాహ ఉధృతికి రోడ్లు కోతకు గురయ్యాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అక్కడక్కడ పంటలు నీట మునిగాయి. ఉమ్మడి మెదక్ జిల్లాలో వర్షాలు దంచుకొట్టాయి. సిద్దిపేట జిల్లా గౌరారంలో అత్యధికంగా 23.5 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ములుగులో 18.6, ఇస్లాంపూర్లో 17.8, కౌడిపల్లి 17.2, చిన్న శంకరంపేటలో 16.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారీ వర్షాలు, వరదలతో ఉమ్మడి మెదక్ జిల్లా అతలాకుతలమైంది. పలుచోట్ల వాగులు పొంగటంతో రోడ్డు కొట్టుకుపోయి పలు గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. నర్సాపూర్ నియోజకవర్గంలోని శివంపేట మండలంలోని పలు గ్రామాలకు వెళ్లే రోడ్లు వరద నీటిలో మునిగిపోయాయి. శివంపేట మండలం పాంబండ వద్ద నూతనంగా నిర్మించిన 2 వరుసల రహదారి వర్షాలకు కొట్టుకుపోయింది. రహదారి తెగిపోయి ఉసిరికపల్లి వెల్దుర్తి మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. బిజిలీపూర్ వాగు ఉధృతితో గంగాయిపల్లి బిజిలీపూర్ మధ్య రాకపోకలు బంద్ అయ్యాయి. హల్దీ ప్రాజెక్టు ఉధృతితో కొప్పులపల్లి హకీంపేట మధ్య రాకపోకలు ఆగిపోయాయి. నర్సాపూర్ మండలం కాజీపేట గ్రామంలో మోతుకుల కుంటకు భారీగా వరద నీరు రావడంతో అధికారులు గండికొట్టి వరద నీటిని కిందికి వదులుతున్నారు. శివంపేట నర్సాపురం మండలంలో భారీ వర్షం కారణంగా చెరువులు, కుంటలు నిండి అలుగులు పారుతున్నాయి. మెదక్ జిల్లా అల్లాదుర్గంలో బట్టికుంట చెరువు కట్ట తెగటంతో పొలాల్లోకి వరద చేరింది. దాదాపు 200 ఎకరాల్లో పంట నీట మునిగింది. మెదక్ జిల్లా తూప్రాన్ మండలం దాతర్పల్లిలో కట్టుకాల్వ తెగి గ్రామంలో నుంచి వర్షపు నీరు ప్రవహిస్తోంది. తూప్రాన్ పట్టణంలోని పలు కాలనీలు జలమయమయ్యాయి. తూప్రాన్ మండలంలో హల్దీ వాగులు పొంగి పొర్లుతూ ఉండటంతో పోలీసులు పలు గ్రామాల మధ్య రాకపోకలు నిలిపేశారు. మనోహరాబాద్ మండలం రామాయపల్లి వద్ద జాతీయ రహదారిపై ఉన్న రైల్వే అండర్ పాస్ లో నీరు నిల్వ ఉండడంతో పోలీసులు నూతనంగా నిర్మించిన వంతెనపై నుంచి వాహనాలు వెళ్లే విధంగా మళ్లిస్తున్నారు. దీంతో జాతీయ రహదారిపై వాహనాలు నెమ్మదిగా ముందుకు కదులుతున్నాయి. ఎంపీడీఓ కార్యాలయం, పోలీస్ స్టేషన్కు వెళ్లే రహదారిపై వర్షం నీరు ప్రవహిస్తోంది. మనోహరాబాద్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆవరణలో వర్షం నీరు నిలవడంతో సిబ్బంది స్థానికుల సహాయంతో బయటకు వచ్చారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని సిర్గాపూర్ మండలంలోని వాసర్ వాగులో వరద ఉధృతికి కారు కొట్టుకుపోయింది. వాగు దాటేందుకు ప్రయత్నించిన కారు కొట్టుకుని పోగా అందులో ప్రయాణిస్తున్న వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు.